నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ఎస్ఆర్ఎస్పి నీటిని పొదుపుగా వాడుకోవాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. గురువారం నుండి D I D three, D I D six కాలువ ద్వారా ఎస్ఆర్ఎస్పి నీటి విడుదల జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లాలోని వివిధ మండలాలకు పెద్దపల్లి నియోజకవర్గం చివరి ఆయకట్టు వరకు చివరి తడి కింద ప్రత్యేకంగా డిఐడి త్రీ, డిఐడి సిక్స్ ప్రధాన కాలువల ద్వారా గురువారం నుండి అనగా ఈ నెల పదో తేదీ నుండి ఎస్ఆర్ఎస్పి నీటిని విడుదల చేస్తున్నట్లు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఒక ప్రకటనలో తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రభుత్వం గతంలో నిర్ణయించిన మేరకు సాగునీటి సరఫరాకు గడువు ముగిసినా అక్కడక్కడ వరి, మొక్కజొన్న పంటలకు కొంతమేర సాగునీరు అవసరమని గుర్తించి IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సీఎంను చివరి తడికి నీటి సరఫరాలకు ఒప్పించామని తెలిపారు. నాలుగు రోజుల పాటు రెండు ప్రధాన కాల్వల ద్వారా ఎస్ఆర్ఎస్పి నీరు సరఫరా చేస్తామని, రైతులు నీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో నీరు అడుగంటిన దృష్ట్యా కేవలం తాగునీటి అవసరాలకే నీటిని వినియోగిస్తున్నారని తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రేపు ఉదయం నుండి డిఐటి సిక్స్, డిఐటి త్రీ రెండు ఎస్ఆర్ఎస్పి ప్రధాన కాలువలకు మరి ఎస్ఆర్ఎస్పి నీళ్లను అదనంగా విడుదల చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మరి సంబంధిత జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ముగ్గురు చొరవ తీసుకొని మనకి షెడ్యూల్ అయిపోయిన షెడ్యూల్ మొన్న మన రెండో తారీఖు నుంచెల్లే మనకి ఇచ్చే షెడ్యూల్ అయిపోయింది. అయినప్పటికి కూడా రిస్క్ తీసుకొని మరి ఏదైతే లేట్గా వరి పొలాలు కానీ, మొక్కజొన్న పెరళ్ళు కానీ, ఇంకా ఇతరత్ర పంటలు ఎవరైతే వేసిండ్రో వాళ్ళందరికీ నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోని మరి అడిషనల్ ఇవ్వాలని చెప్పి ఇవాళ పట్టుబట్టి మరి పెద్దపల్లి నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లాకు జిల్లా మొత్తం కూడా ఇది చివరి ఆయకట్టు కూడా అందరికీ ప్రతి రైతుకు నీళ్ళు అందే విధంగా మరి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. మరి నిజంగా కూడా దీనికి సహకరించి ఈ నీళ్లను రిలీజ్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే చివరిది, మళ్ళీ నీళ్లు రావు. అంటే ఈ దాదాపు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఈ నీళ్ళతోనే అయిపోతుంది. ఇంకేదన్నా ఎక్కడన్నా ఉండి దాని ఇంకేదన్నా వస్తాయని చెప్పి ఉన్నా కూడా ఇదే అడిషనల్ వాటర్ లేదల్లా. ఇంకా డ్రింకింగ్ వాటర్కే డెడ్ స్టోరేజ్ ఉంది ఎస్ఆర్ఎస్పిలో. ఇక్కడ రైతుల పంట పొలాలు కాపాడాలనేటువంటి ఆలోచనతోని ఇవాళ ప్రభుత్వం మరి ముందుకొచ్చి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ నీళ్లను విడుదల చేసడం జరుగుతుంది.